ఓకే, BSP TELANGANA కు వచ్చేసరికి TELANGANAలో మూవ్మెంట్ ఎలా ఉందండి?
బహుజన్ సమాజ్ పార్టీ TELANGANAలో ఇవాళ కార్యకర్తలందరూ కూడా, మా కార్యకర్తలందరూ ఒక అమ్ముడుబోని సమాజాన్ని నిర్మించాలనేటువంటి ఒక గొప్ప ఆశయంతో, గొప్ప పట్టుదలతో ఇవాళ కార్యకర్తలందరూ కూడా గ్రామ గ్రామాన వెళ్తున్నారు. కాబట్టి ఈ సిద్ధాంతాన్ని మేము గ్రామ గ్రామాన తీసుకెళ్తున్నాం. అమ్ముడుపోయే సమాజాన్ని అమ్ముడుపోని సమాజంగా మార్చడమే మా యొక్క కార్యకర్తల యొక్క ఉద్దేశం. కాబట్టి తప్పకుండా ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతం చాపకింది నీరులాగా TELANGANAలో ఉన్నటువంటి పన్నెండు వేల గ్రామాలను చేరుకుంటుంది. పన్నెండు వేల గ్రామాలలో పార్టీ కార్యకర్తలు పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ యొక్క రాజకీయ సిద్ధాంతాన్ని కూడా ఇవాళ మేము ప్రజలకు కార్య కార్యకర్తలు అర్థం చేపిస్తున్నారు.